చూసాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల సర్వీస్ చేసి రిటైర్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందకపోతే ఆందోళనకు గురై, మానసికంగా ఆందోళనకు గురై హార్ట్ అటాక్స్, ఇతర వ్యాధులతో చనిపోయినటువంటి పెన్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు తప్పనిసరిగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. తప్పనిసరిగా అలాంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయల కాంపన్సేషన్ ఇచ్చి ఈ పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో గ్రాట్యుటీ కావచ్చు, కమ్యూటేషన్ కావచ్చు, న్యూ అటాచ్మెంట్ కావచ్చు, గ్రూప్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, జీపీఎఫ్ లో నుంచి దాచుకునే అమౌంట్ కావచ్చు, అన్నింటినీ కూడా దఫాదఫాల వారిగా విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి జేఏసీ కూడా, రాష్ట్ర జేఏసీ కూడా హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏమాత్రం కూడా నిధులు విడుదల చేయకుండా తాత్సారం చేయటం అనేది సరైనటువంటి కాదు. ఈ ఈ ఈ రకంగా జరగటం కారణంగా ప్రభుత్వం యొక్క మొండి వైఖరి కారణంగానే అనేక మంది రిటైర్డ్ మిత్రులు చనిపోతూ ఉన్నారు. ఆ చనిపోయిన మిత్రులు అందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకు బాధ్యత ప్రభుత్వం వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అధికారంలోకి వస్తే వెంటనే పీఆర్సీని ఇస్తారని చెప్పారు. అధికారంలోకి వస్తే పెండింగ్ లో ఉన్న డిఏలన్నీ కూడా విడుదల చేస్తామన్నారు. ఆ పెండింగ్ లో ఉన్న డిఏ కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, తర్వాత ఆ పీఆర్సీ కావచ్చు, ఏవి కూడా విడుదల చేయట్లేదు.
ఉద్యోగుల మరణాలను ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఉద్యోగుల మరణాలను, ఉద్యోగుల మరణాలను, పెండింగ్ బకాయిలను వెంటనే ప్రభుత్వ పెన్షనర్స్ ఉద్యోగుల ఐక్యత, ఐక్యత.
మిత్రులారా, ఒక రెండు నిమిషాలు కొద్దిసేపు కొవ్వొత్తులు అందరూ పట్టుకొని నిలబండి. ఈరోజు ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ తరఫున ఈరోజు పెన్షనర్లు తమ పెన్షన్ రాక, ముఖ్యంగా పెన్షనరీ ప్రయోజనం రాకపోవడంతో ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మంది పెన్షనర్లు బలవన్మరణానికి గురైనారు. ఆ బలవన్మరణాలకి మనం నిరసనగా తెలుపుతూ ప్రభుత్వానికి ఇప్పటికైనా వారి బకాయిలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర కార్యదర్శి శరత్ బాబు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో ఇటీవల పెన్షనరీ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయ్యి తమ బెనిఫిట్స్ రాక ఆర్థిక వేదనకు గురై కుటుంబ సమస్యలు పరిష్కరించుకోలేక బలవన్మరణం చెందారు. ఈ బలవన్మరణానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రిటైర్ అయినటువంటి తొమ్మిది వేల మంది పెన్షనర్స్ కు వెంటనే తమ పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో రాష్ట్రపతి ప్రకారం ప్రతి వారికి ఈ దేశంలో జీవించే హక్కు ఉన్నది. ఆ జీవించే హక్కు ఇవాళ హరించబడతా ఉంది. ఆ జీవించే హక్కుని రక్షించాలని, పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వారు దాచుకున్న సొమ్మును కూడా ఇవ్వకుండా ప్రభుత్వం దాటవేత దాచివేత వైఖరి వ్యవహరిస్తా ఉంది.
అన్న కొద్దిగా జరగరాదండి బ్యాగు.
అందుకే ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఖమ్మం జిల్లా పెన్షనర్స్ అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మంది పెన్షనర్లు బలవన్మరణం చెందారు. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఐదుగురు పైగా చనిపోయారు. ఇంకా ఏడు ఎనిమిది మంది హాస్పిటల్ పాలైనారు. కేవలం వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకపోవడమే ప్రధాన కారణం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెన్షనరీ ప్రయోజనాలను వెంటనే విడుదల చేయాలని, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వారికి బెనిఫిట్ రాకపోవడంతో వారు కలత చెందుతా ఉన్నారు, ఆవేదన పడతా ఉన్నారు, అసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నారు, భయపడతా ఉన్నారు. వీళ్లే కాదు, భవిష్యత్తులో రిటైర్ అయ్యే ఉద్యోగస్తులు కూడా ఇలా భయపడతా ఉన్నారు. కావున ఇప్పటికైనా మా నిరసనని గమనించి, మా కుటుంబాల అంటే చనిపోయిన వారి కుటుంబాల ఆవేదనని గమనించి ప్రభుత్వం వెంటనే పెన్షనరీ ప్రయోజనాలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ పెన్షన్ జిల్లా కార్యాలయం నుంచి హుజూర్ నగర్లో ఉన్నటువంటి పెన్షన్ భవన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా నిరసన ప్రదర్శన నిర్వహించాం. ఈ ప్రదర్శన ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల ప్రయోజనాలను వెంటనే విడుదల చేస్తారని భవిష్యత్తులో ఈ ఉద్యమం అన్ని జిల్లాలలో కూడా ఇలా వెళ్తా ఉంది. ఇటీవల హైదరాబాద్ లో ఒక నియోజకవర్గంలో కూడా చాలా మంది ఇలా ప్రభుత్వం ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నారు. ఇందుకు కారణం ఏమిటంటే ఈ నిరసన కలవటం కోసం ఇవాళ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తా ఉన్నారు. అప్పటికి సాధ్యం కాకపోతే వచ్చేటువంటి మన మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికల్లో కూడా ప్రతి జిల్లాలో పెన్షన్లు కూడా పోటీ చేస్తారు. ఆలోచించండి, ఈ సంఘం విషయం అవసరమా? ఈ పెన్షన్లు వేధించడం అవసరమా? ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మా ప్రయోజనాలు మాకు ఇవ్వండి. పీఆర్సీ కానీ ఇతర అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. పెన్షనర్ల సమస్యలకి ఆహ్వానించండి, చర్చించండి, పరిష్కరించండి. మీరు అధికారం రావడం కోసం మేము ప్రయత్నం చేశాం. మీరు అధికారం రావడం కోసం ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల పెన్షనర్లు మేము ఓటు వేస్తే మీరు అధికారంలోకి వచ్చారు. ఆ విషయాన్ని పాలకులు మర్చిపోవద్దని, ముఖ్యంగా ఖమ్మం జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు మంత్రులు ఇలా రాష్ట్రంలో కీలక భూమిక పోషిస్తూ ఉన్నారు. మన మంత్రివర్యులు కూడా ఈ సందర్భాన్ని ఆలోచించి మా ఈ సమస్యలను న్యాయసమ్మతమైనటువంటి, ధర్మసమ్మతమైన సమస్యలు పరిష్కరిస్తారని, రాజ్యాంగ పరిరక్షణ కూడా తోడ్పడతారని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.